హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో daily wear round shape earrings చూపించబోతున్నాను. ఎక్కువగా డైలీ వేర్కి మనము ఇలాంటి రింగ్సే, రౌండ్ షేప్ రింగ్సే వేసుకుంటుంటాం కదా. ఇది తక్కువ వెయిట్లోనే మనము చేయించుకోవచ్చు, ఎక్కువ బంగారం ఏం పట్టదు. నేను స్టోన్స్ కాకుండా నార్మల్ ఇయర్ రింగ్స్, ఓన్లీ గోల్డ్తో ఉన్న ఇయర్ రింగ్స్ మాత్రమే చూపిస్తున్నాను. అందుకని మనకి ఎక్కువగా వెయిట్ ఏమీ ఉండదు కాబట్టి సింపుల్గా మనకి తక్కువ బంగారుతోనే ఇలాంటి రింగ్స్ అయితే చేయించుకోవచ్చు. అంతేకాకుండా రెగ్యులర్ వేర్కి అందరికీ సూటబుల్గా ఉంటాయి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లలు, కాలేజ్కి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా వేసుకొని వెళ్ళొచ్చు. అంత లైట్ వెయిట్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ అయితే అన్ని సైజెస్లోనూ దొరుకుతాయి. మోడల్ ఒకటి మనం సెలెక్ట్ చేసుకుంటే చాలు, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేయించుకోవచ్చు. కొంతమంది ఎక్కువగా పెద్ద సైజు వేసుకుంటూ ఉంటారు, ఇంకొంతమంది మీడియం సైజు. పిల్లలకైతే చాలా చిన్న సైజు ఉన్న ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా సెట్ అవుతాయి. ఎంతో చక్కగా ఉన్న ఈ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే డైలీ వేర్కి అయితే బాగా సూటబుల్గా ఉంటుందని చెప్పొచ్చు. మీకు కూడా ఇది బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. డైలీ వేర్కి ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాను మనకి చాలు అనిపిస్తుంది కదా, అందుకని ఈ రౌండ్ షేప్ ఇయర్ రింగ్స్ అయితే చాలానే మన దగ్గర ఎక్కువగా ఉంటాయి. ఇందులో భాగంగానే ఇప్పుడైతే ఇవైతే మనకి ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా లభిస్తాయి. గోల్డ్లో కూడా చేయించుకోవడానికి తక్కువ బంగారుతోనే చక్కగా చేయించుకోవచ్చు. వేసుకునేకి చాలా ఈజీ టు వేర్ అని చెప్పవచ్చు. అలాగే తీసివేయడానికి మనం అప్పుడప్పుడు మన డ్రెస్కి తగ్గట్టుగా చేంజ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా కంఫర్ట్గా ఉంటాయి. కాబట్టి ఇంత చక్కగా ఉన్న ఇయర్ రింగ్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలెక్షన్ అంతా వండర్ఫుల్గా ఉంది. మీకు కూడా దీంట్లో ఏది నచ్చిందో కమెంట్ ద్వారా తెలియజేయండి. ప్రతి ఒక్కరి దగ్గర మిస్ కాకుండా ఉండే ఉంటాయండి ఇయర్ రింగ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటి రౌండ్ షేప్ రింగ్స్ అయితే డైలీ వేర్కి రెగ్యులర్గా వేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో ఏదైనా పిక్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని అలాంటివి మీరు చేయించుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కమెంట్ ద్వారా కమెంట్ చేయండి. నేను ఆల్రెడీ చాలా గోల్డ్ జ్యువెలరీస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, అవి కూడా చూడొచ్చు మీరు. ఒక ప్లేలిస్టే ఉంది గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అంతా. అక్కడికి వెళ్ళి చూసారంటే మీకు ఏ డిజైన్, ఏ మోడల్ ఏం కావాలన్నా పిక్చర్ తీసుకొని మీరు చేయించుకోవచ్చు. ఇలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.